God of Natasimham Nandamuri Balakrishna, blockbuster maker Boyapati Srinu కాంబినేషన్లో రూపుదిద్దుకుంటున్న highly fantasy movie Akhanda two Thaandavam. ఇక ఈ యొక్క సినిమా కోసం బాలయ్య బోయపాటి నాలుగోసారి కొలాబరేట్ అయ్యారు. ఇక ఈ యొక్క హై వోల్టేజ్ యాక్షన్ సినిమా కోసం నందమూరి అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే తాజాగా నరసింహం బాలకృష్ణ పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క చిత్రం నుంచి ఫస్ట్ లుక్ టీజర్ను విడుదల చేసింది చిత్రబృందం. ఇక ఈ యొక్క టీజర్లో బాలయ్యలోని ఉగ్ర నరసింహుడి అవతారాన్ని తెలియజేస్తూ ఈ యొక్క టీజర్ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందని చెప్పాలి. ఇక టీజర్ విషయానికి వస్తే బాలయ్య విస్ఫోటనాన్ని ఇందులో చూడవచ్చు. ఫస్ట్ పార్ట్ అఖండాను మించేలా ఈ యొక్క సినిమా రూపుదిద్దుతుందని ప్రతి షాట్ తెలియజేస్తూ ఉంది. ముఖ్యంగా నందమూరి నరసింహానికి సింహం అనే పేరును సార్థకం చేసేలా ఈ యొక్క పార్ట్ ఉండబోతుందని అర్థమైపోతూ ఉంది. ఇంకా చెప్పాలంటే టైటిల్కు తగ్గట్టుగానే తాండవమే అని చెప్పవచ్చు. మ్యూజిక్ సెన్సేషన్ తమన్ మరోసారి థియేటర్లకు ఈ టీజర్తో హెచ్చరికలు పంపించినట్లుగా బ్యాక్గ్రౌండ్ బీజిఎం దంచేశాడు. మరోసారి థియేటర్లు దద్దరిల్లిపోతాయి, మీరు చూస్తారు అనేలా తమన్ ఇచ్చిపడేశాడు. నా శివుడు అనుమతి లేనిదే ఆ యముడైనా కన్నెత్తి చూడడు, నువ్వు చూస్తావా, అమాయకుల ప్రాణాలు తీస్తావా అంటూ బాలయ్య చెప్పిన పవర్ఫుల్ డైలాగ్ వేదం చదివిన శరభం యుద్ధానికి దిగింది డైలాగ్ బ్యాక్గ్రౌండ్లో వచ్చే వాయిస్ గూస్ బంప్స్ తెప్పిస్తూ ఉన్నాయి. బాలయ్య బర్త్డేకి పర్ఫెక్ట్ ట్రీట్ అనేలా ఈ యొక్క టీజర్ను కట్ చేశారు. ప్రస్తుతం ట్రెండ్ను బద్దలు కొడుతూ టాప్ వన్లో ఈ యొక్క టీజర్ దూసుకెళ్ళిపోతూ ఉంది. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం విడుదల చేసిన విడుదల చేసిన పన్నెండు గంటల్లోనే ఫిఫ్టీ మిలియన్ ప్లస్ వ్యూస్ను సొంతం చేసుకొని సరికొత్త రికార్డును అయితే నెలకొల్పిందని చెప్పాలి. ఇక టాలీవుడ్ ఇండస్ట్రీ చరిత్రలోనే అతి తక్కువ సమయంలోనే ఫిఫ్టీ మిలియన్ ప్లస్ వ్యూస్ను సొంతం చేసుకున్న టీజర్గా akhanda two Thaandavam teaser సరికొత్త రికార్డునైతే నెలకొల్పిందని చెప్పాలి. అయితే విడుదల చేసిన పన్నెండు గంటల్లోనే ఫిఫ్టీ మిలియన్ వ్యూస్ను సొంతం చేసుకొని సరికొత్త రికార్డును నెలకొల్పడమే కాకుండా బాలయ్య కెరియర్లోనే అతి తక్కువ సమయంలోనే ఫిఫ్టీ మిలియన్ వ్యూస్ను సొంతం చేసుకున్న టీజర్గా akhanda two Thaandavam teaser సరికొత్త రికార్డునైతే నెలకొల్పిందనే చెప్పాలి.